2 దశాబ్దాల పాటు కాంగ్రెస్ అనేటువంటి దానికి వ్యతిరేకంగా పుట్టిన తెలుగుదేశం పార్టీ అకస్మాత్తు కాంగ్రెస్తో కలుసుకుని చంద్రబాబు నాయుడును ఉత్తమ్ కుమార్ రెడ్డి కావలించుకున్నంత మాత్రం కదెట్ట నడిచిపోద్ది, దెబ్బతిన్నారు అక్కడ.
అంతే. అవును. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ అలా దెబ్బతినకుండా ఉండాలంటే కలుపుకెళ్లే బాధ్యత అభ్యర్థులు ఫస్ట్ ప్రయారిటీ.
హ్మ్.
ఇక్కడ ఇందులో చిన్న లాజిక్ ఉంటుంది. మొన్న ఒక నాయకుడు చెప్తున్నాడు అనమాట, తెలుగుదేశానికి సంబంధించిన, ఏం చేస్తాం సార్ ఇప్పుడు నాకేంటి మనోళ్లే కదా అని చెప్పేసి అవతల జనసేన వాళ్ళని దగ్గరికి తీసుకుంటాను, తొందరగా మీరు రెండర ముందు మీరు తినేసేయండి అన్న అని చెప్తుంటాను.
హ్మ్. అవును. హ్మ్.
మా వాళ్ళు అమ్మ వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు ఇది మేము ఎర్రదోళమా అని మా వాళ్ళు అంటున్నారు, నేనేం చేయాలంటున్నాడు.
హ్మ్. <chuckles> అదే. హ్మ్.
కరెక్ట్, ఈ సమస్య ఎక్కువైపోతుంది.
అవును.
ఇప్పుడు ఇద్దరిని కలపాలంటే నిజంగా చెప్పాలంటే అభ్యర్థికి డబ్బులు తగలేసుకుని జనాలకి పోసుకుని ఎంత అయ్యాక ఇవి కలుపుకునే చోట విభేదాలు.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే ఆడపిల్ల తండ్రి తరహాలో పరిస్థితి కంటే కూడా దారుణంగా తయారైపోయినాయి.
మంచి హోరాహోరీ ప్రచారాలు జరుగుతున్న టైంలో, ఇంకొక 35 రోజులు ఉన్న టైంలో వాలంటీర్ల ఇష్యూ లేదు అంటే అది ఒక వ్యూహమా తెలుగుదేశం పార్టీది, లేదంటే ఒక పెద్ద తప్పిదమా వాలంటీర్లను పక్కన పెట్టించే ప్రయత్నం చేయడం?
మీకు ఇది ఎలా చెప్పాలంటే పశ్చిమ బెంగాల్తో కంపేర్ చేయాలి. పశ్చిమ బెంగాల్లో కమ్యూనిస్ట్ పార్టీ అనేది 27 ఏళ్ళు అధికారంలో ఉంది కంటిన్యూస్గా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాన్ని దెబ్బ కొట్టడానికి ఏంటయ్యా అంటే అక్కడున్న ప్రతి ఉద్యోగి కమ్యూనిస్టే, యూనియన్లోడే.
హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు రెండో దానికి ఆల్టర్నేటివ్ ఉండేది కాదు.
హ్మ్.
స్ట్రగుల్ ఆరంభమయ్యి కొట్టుకోగా కొట్టుకోగా తన్నులు తిని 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 ఈ అమ్మాయి మమతా బెనర్జీ చివరికి రివర్స్ చేయగలిగింది.
హ్మ్.
27 ఏళ్ళు ఫైట్ చేస్తే సాధ్యమైంది
హ్మ్. హ్మ్. 27 ఏళ్ల పోరాటం.
పోరాటం.
హ్మ్.
ఇప్పుడు సేమ్ మళ్ళీ ఈ అమ్మాయి అదే చేస్తుంది, ఉద్యోగులందరూ ఈవిడ మనుషులే ఆ టైప్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇక్కడ దాన్ని ఎందుకు కంపేర్ చేశానంటే వాలంటీర్ వ్యవస్థ అనేది తొలినాటి కమ్యూనిస్టుల మనస్తత్వం లాంటిది.
హ్మ్. హ్మ్.